War 2 teaser release అయి 3 డేస్ అవుతుంది కానీ ఎన్టీఆర్ మీద ట్రోలింగ్ మాత్రం ఇప్పటికీ ఆగట్లేదు భయ్య. హేటర్స్ నా కొడుకులు నాన్ స్టాప్ గా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. హృతిక్ కటౌట్ ముందు ఎన్టీఆర్ బచ్చాలా ఉన్నాడంటూ, హృతిక్ ఒక్కటి గుద్దితే పొట్టోడి పని అయిపోతుందంటూ సోషల్ మీడియాలో తెగ కామెంట్ చేస్తున్నారు. నేనేది కావాలని చెప్పట్లేదు భయ్య, సోషల్ మీడియాలో డైలీ చూస్తున్నా కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. కానీ కరెక్ట్ కాదు భయ్య, మన తెలుగు హీరోని మనమే ఇలా హేళన చేయడం అస్సలు పద్ధతి కాదు. ఎన్టీఆర్కి హృతిక్ అంత బాడీ ఉండకపోవచ్చు, కటౌట్ ఉండకపోవచ్చు, బట్ తనని బీట్ చేసే యాక్టింగ్ స్కిల్స్ మాత్రం ఎన్టీఆర్కి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అయితే హృతిక్కి విలన్గా ఎన్టీఆర్ కాకుండా మహేష్ బాబు లేదా ప్రభాస్ అన్న చేస్తే ఎలా ఉండదో ఒకసారి ఊహించుకోండి. మహేష్ అన్న అంబానీ కొడుకు మ్యారేజ్కి అటెండ్ అయ్యి బాలీవుడ్ హీరోలందరినీ తన చరిస్మాతో, తన కటౌట్తో డామినేట్ చేసి పడేశాడు. అదే ఒకవేళ ప్రభాస్ అన్న చేసి ఉంటే ప్రభాస్ అన్న కటౌట్ ముందు హృతిక్ పూర్తిగా తేలిపోయేవాడు. 100 మంది రౌడీలు ఎదురుగా వచ్చినా సరే ఒకే గుద్దుకు చంపేటటువంటి కటౌట్ తన సొంతం. అప్పుడు తెలిసేది డామినేషన్ అంటే ఏంటో. సో ఇది గైస్, మరి ఒకవేళ మహేష్ అన్న కానీ ప్రభాస్ అన్న కానీ హృతిక్కి విలన్గా చేసి ఉంటే రిజల్ట్ ఎలా ఉండేదో కామెంట్లో చెప్పండి భయ్యా.